గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. ఇంతకుముందే మన అధ్యక్షులు పౌర హక్కుల సంఘం నుంచి చెప్పినట్టుగా వారు విషయాన్ని చాలా ఓపికగా వినడం, స్పందించడం, సానుకూలంగా ఆయన హామీ ఇవ్వడం, ఇవన్నీ కూడా మేము అక్కడ జరిగిన విషయాలు చెప్పడం జరిగింది. కాబట్టి మేము అడుగుతున్నది ఏంటంటే, అందులో భాగంగానే దాదాపుగా గంట గంటకి ములుగులో ఉన్న సీతక్క గారితోటి మాట్లాడుతూ ఉన్నాం. వారు కూడా అక్కడ జరుగుతున్న విషయాలు ఎప్పటికప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న పోలీసుల ద్వారా కావచ్చు, ఇంకా తనకున్న అవకాశాలని ద్వారా తెలుసుకుంటూ మాకు కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి. క్షణ క్షణం ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో ఊహించలేని పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు. అక్కడి నుంచి ఛత్తీస్గఢ్ మీలాంటి మీడియా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎక్కడైతే బలగాలు మోహరించినాయి అని చెప్తున్నారో అక్కడ పేలుతున్న బాంబుల శబ్దం సుమారు 15 నుంచి 20 కిలోమీటర్ల దూరం వరకు ఆ బాంబుల శబ్దం, ఆ బాంబుల మోత వినపడుతుందంటే ఎంత పెద్ద మొత్తంలో ఆ బాంబులు ప్రయోగించబడతా ఉన్నాయి, అక్కడ ఉపయోగించబడతా ఉన్నాయి అనేది అక్కడి నుంచి మీడియా వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా మూడు హెలికాప్టర్లలో ఆ కర్రెగుట్ట ప్రాంతమైనటువంటి సుమారు 50 కిలోమీటర్ల పొడుగులో ఉన్నటువంటి, 12 కిలోమీటర్ల వెడల్పులో ఉన్నటువంటి ఆ కర్రెగుట్ట ప్రాంతంలో మొత్తంగా కూడా డ్రోన్లు ఏర్పాటు చేసుకొని, అధునాతన ఆయుధాలను పెట్టుకొని, చాలా పవర్ఫుల్ బాంబ్స్ను పెట్టుకొని వాళ్ళు ఇప్పుడు స్వైర విహారం చేస్తూ ఉన్నారు. ఇది చాలా చెప్పడానికే, వినడానికే చాలా బాధగా ఉంది. ఎక్కడనో దేశ సరిహద్దుల్లో ఇటువంటి జరుగుతున్నాయి అంటే మనం విని ఎంతో ఆందోళన గురయ్యేవాళ్ళం. కానీ ఈరోజు మన పక్కనే, మన దగ్గరలోనే, మన బిడ్డల్నే, మన మూలవాసుల్నే, మన ఆదివాసుల్నే, మన భారత పౌరుల్నే ఈ విధంగా హెలికాప్టర్ల ద్వారా, బాంబుల ద్వారా, తుపాకుల మోతల ద్వారా, తూటాల ద్వారా అక్కడ చంపుతున్నారంటే నిజంగా మానవత్వం ఉన్న మనిషి అని చెప్పుకునే ప్రతి వానికి చాలా హృదయ విదారకంగా ఉంది. ఓ రాజ్యాంగమా, నీ బిడ్డల్ని కాపాడు. ఓ ప్రజాస్వామ్యమా, నీ పౌరుల్ని కాపాడు. లేకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది, భారతదేశంలో రాజ్యాంగం ఉంది అని చెప్పుకోవడానికి ఇక భవిష్యత్తులో ఇక అవకాశమే ఉండదు, ఆస్కారమే ఉండదు.
కాబట్టి ఇప్పుడు మేము ఈ సీతక్క గారిని కూడా అడగడం జరిగింది. పౌర హక్కుల సంఘాలకు కానీ, పీస్ కమిటీ నాయకులకు కానీ, లేకపోతే మాలాంటి బుద్ధిజీవులకు కానీ మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, మమ్మల్ని ఆ కర్రెగుట్టలో పోవడానికి మాకు అనుమతి ఇవ్వండి, మాకు అవకాశం కల్పించండి, మేము అక్కడికి వెళ్తాం, ఉన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్తాం, వాళ్ళు చెప్పిన విషయాల్ని తీసుకొచ్చి మళ్ళా ప్రభుత్వాలకు చెప్తాం, పాలకులకు చెప్తాం, పోలీసులకు చెప్తాం, అధికారులకు చెప్తాం. శాంతిని నెలకొల్పడానికి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఇప్పుడే సీతక్క గారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా వెంటనే డీజీపీ గారితో మాట్లాడతానని చెప్పిండ్రు. చూడాలి, ఒక గంట లోపు రాత్రి వరకు మరి ఏమైనా సానుకూలమైనటువంటి సమాధానం వస్తుందా లేక ఎవ్వడు మాట్లాడేది లేదు, చర్చలు లేవు, మధ్యవర్తులు లేరు, మేము అనుకున్న నరమేధమే చేస్తాం, మేము అనుకున్న హత్యలే చేస్తాం, మేము అనుకున్న రక్తపాతమే సృష్టిస్తాం అనుకుంటే ఇక చేయగలిగిందల్లా ఏం లేదు. కాబట్టి ఇది ఒక భారత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మనం ఈరోజు వాళ్ళు భారత పౌరులు, భరతమాత బిడ్డలు వాళ్ళు. కాబట్టి మేము అడుగుతున్న ఈ చిన్న కోరిక అనుకోండి, ఒక ప్రతిపాదన అనుకోండి, ఇది భారతదేశంలో ఇది మొదటిది కాదు. 1950 నుంచి కూడా అనేక చోట్ల అనేక సందర్భాల్లో కొన్ని వందల వేల సార్లు కాల్పుల విరమణ చేసిన సందర్భాలు ఉన్నాయి. చరిత్ర కావాలంటే మా పాలకుల దగ్గర ఉంటుంది, మీడియా దగ్గర కూడా ఉంటుంది. కానీ ఈరోజు మూగజీవులు, ఆదివాసీలు, ఈ దేశ సంపదను కాపాడిన వాళ్ళు, వాళ్ళని బతికించుకోవాలి, వాళ్ళకు రక్షణ కావాలి, వాళ్ళకు భద్రత కావాలి, వాళ్ళు కూడా మనలాగా జీవించే ఒక అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు నక్సలైట్లా, వాళ్ళు మావోయిస్ట్లా అనేది కాదు ఇక్కడ. వాళ్ళు మావోయిస్టులైనా నక్సలైట్లైనా ప్రథమంగా వాళ్ళు భారత పౌరులు, వాళ్ళు మనుషులు, వాళ్ళు తర్వాతనే మావోయిస్టులు, తర్వాతనే నక్సలైట్లు. వాళ్ళ ఆశయాలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ రాజకీయాలు ఏమైనా కావచ్చు, కానీ మొదటిగా వాళ్ళు మనుషులు కాబట్టి మానవత్వంతో వాళ్ళని కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఓ నా భారత ప్రజలారా, ఓ తెలంగాణ ప్రజలారా, ఓ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఓ మానవతావాదులారా, ఓ మీడియా, అన్నిటికంటే ముఖ్యంగా జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ, ఇక్కడ జరుగుతున్న బాంబులని హెలికాప్టర్ల ద్వారా ప్రయోగించేవి మీరు కూడా మీడియాలో చూస్తూ ఉండొచ్చు. కాబట్టి మీరు కూడా దీన్ని సుమోటోగా దీన్ని స్వీకరించి దీన్ని ఆపడానికి న్యాయ వ్యవస్థ కూడా ముందుకు రావాలని, మీడియా కూడా దీన్ని ఆపడానికి మీరు మీ వంతు బాధ్యతగా ప్రయత్నం చేయాలని నేను రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను.